హాయ్ చేతన్ గారు.
Hello madam.
Chetan గారు, మన బాడీలో ఏమవుతే మనకి నరాల వీక్నెస్ వస్తూ ఉంటుందంటారు?
షుగర్ వ్యాధి అయితే అందరు విన్నారు. షుగర్ వ్యాధి వల్ల నరాల చచ్చుబడిపోతాయి, నరాల బలహీనత అవుతుంది అనేసి అందరు విన్నారు. అయితే ఏంటంటే నరాల బలహీనతతోటి ఎంతో మంది వస్తారు మన దగ్గరికి. కానీ ఒక విచిత్రం చెప్తాను నేను మీకు. ఈ ఫింగర్ ఉందా? ఈ ఫింగర్లో తిమ్మిరి నొప్పి, ఈ ఫింగర్లో తిమ్మిరి నొప్పి, ఈ ఫింగర్లో తిమ్మిరి నొప్పి. దీంట్లో ఏం లేదు, దీంట్లో ఏం లేదు, ఇట్లా రెండు చేతుల్లో అవుతున్నాయి.
కొన్ని కొన్ని ఫింగర్స్ లో మాత్రమే ఎఫెక్ట్ అవుతున్నా.
తిమ్మిరి నొప్పి మళ్ళీ ఎక్కడి నుంచి లాగుతుందంటే ఈడికెళ్ళి ఇట్లా పైకి లాగుతుంది.
ఓ
ఇప్పుడు చాలా మందికి చేతుల్లో తిమ్మిర్లు ఉన్నాయంటే మెడ నుంచి కిందికి లాగుతుంది కదా, ఈయనకు ఇక్కడ నుంచి పైకి లాగుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ లాగుతుంది. అయితే ఈ పేషెంట్ చేసే పని ఏంది చెప్తాను నేను. బ్యాంక్లో క్యాషియర్, ఏజ్ ఏమో 55 ఇయర్స్ ఉండే మన దగ్గర వచ్చినప్పుడు, doctor నాకు ఇక్కడ నొప్పి అవుతుంది, ఇక్కడ నొప్పి అవుతుంది, ఇక్కడ మొత్తం తిమ్మిరి. ఏం పని చేస్తారంటే మొత్తం రోజు కౌంటింగ్.
ఓహో.
ఇండ్లు వచ్చి కూడా 10 ఏళ్ళు అవుతుంది మన దగ్గరికి. మొత్తం రోజు కౌంటింగ్ ఉండే, మొత్తం రోజు కౌంటింగ్ ఉండే. సరే ఇట్లా నేను ఒక్కొక్క బండల్ తయారు చేసుకోవాలి. బండల్ తయారు చేసి దానికి సుట్టేసి రబ్బర్ బ్యాండ్ వేయాలి. రబ్బర్ బ్యాండ్ వేసి పక్కకు పెట్టాలి. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే నాకు ఇట్లా ఈ నరాల్లో ఏదో ప్రాబ్లం అయ్యి ఇట్లా పోవట్లేదు.
అయ్యో రామా.
రబ్బర్ బ్యాండ్ ఇట్లా జడ వేసుకుంటే కూడా ఇట్లా నేను చేసుకొని ఇట్లా వేసుకోవడానికి పోతా కదా, వేసుకోవడానికి వస్తలేదు. అది రబ్బర్ బ్యాండ్ దానికి కూడా పడతలేదు, జడ కూడా వేసుకోవడానికి వస్తలేదు.
అదేలేండి పాపం.
ఈ ప్రాబ్లం షుగర్ వ్యాధి వల్ల కాలేదు.
మరి
ఈ ప్రాబ్లం ఎందుకైంది ఇప్పుడు చెప్తా మీకు. టనల్ అంటే తెలుసు కదా మీకు. టనల్ ఏముంటుంది? టనల్ కొండ ఉంటుంది. కొండలో ఒక పెద్ద రంధ్రం చేస్తారు. ఆ రంధ్రంలోకి వెళ్ళి బండ్లు పోతాయి, ట్రైన్లు పోతాయి, అవి ఇవి పోతాయి. అట్లనే ఒక టనల్ ఇక్కడ ఉంటుంది, దాన్ని కార్పల్ టనల్ అంటారు.
ఓకే.
ఈ కార్పల్ టనల్ ఏంది అంటే దీంట్లోకి వెళ్ళి ఒక నరం పోతుంది, మీడియన్ నర్వ్ అనేసి. ఈ టనల్ ఎప్పుడైతే కంప్రెస్ అవుతుంది కదా, అప్పుడు ఈ నరం పైన కూడా ప్రెషర్ పడుతుందా కాదా?
కంప్రెస్.
అది అయి ఈ పేషెంట్కి అట్లా అయింది.
ఓ
ఇది ఎవరికి ఎక్కువ అవుతుంది అంటే ఎవరి చేతులు సేమ్ యాంగిల్లో ఉంటాయి కదా వాళ్ళకు అవుతుంది.
చాలా ఎక్కువసేపు ఒకటే పని చేయడం.
ఒక్కటే ఎక్కువ సేపు ఏంది, ఎక్కువ ఏళ్ళు 35 ఏళ్ళ నుంచి ఇదే పని.
అదేలేండి.
35 ఏండ్ల నుంచి అదే పని ఉండి ఆ పేషెంట్కి అట్లా ప్రాబ్లం అయింది. ఆపరేషన్ చేయాలి అన్నారు. హోమియోపతి మెడిసిన్స్కి 3 నెలల్లో దేవుని దయతోటి సిమ్టమ్స్ అన్నీ పోయినాయి. మనం 8 మంత్స్ మందులు వాడిపించినాం, మందులు ఆపేసినాం.
ఆపరేషన్ అంటే ఏం చేస్తారు చేతన్ గారు ఇప్పుడు దాన్ని?
అది మళ్ళా ఆ టనల్ని కరెక్ట్ చేస్తారు.
ఓకే.
మళ్ళా దానికి ఇంకోటి కూడా చెప్తా. అయితే ఇది విచిత్రమైన కారణమా కాదా?
చాలా అండి పాపం.
చాలా విచిత్రం కారణం. ఇట్లా మొత్తం రోజు ల్యాప్టాప్ మీద పనిచేసేటోళ్ళకి ఇప్పుడు రైల్వే కౌంటర్లు ఇప్పుడైతే రష్ లేదు, లేకపోతే కిలోమీటర్ కిలోమీటర్ వెయిటింగ్ టికెట్లు కొనడానికి ఉంటుండే. టక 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 మొత్తం రోజు కీబోర్డ్ మీద టైపింగ్ ఉంటుండే వాళ్ళకు. వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం అవుతుంది. ఎవరైతే ఒక్కటే పని కంటిన్యూ చేస్తారు కదా వాళ్ళకు ఇది ప్రాబ్లం ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి, ఒకవేళ మీరు కానీ నేను కానీ ఎవరైనా నిల్చోవడం పని చేస్తున్నారు అనుకోండి, ఏదో 2 కాల్లో ఒక కాలు నొప్పి అవుతుంది. ఏం చేస్తాం? నిల్చొని చేసే పని మొత్తం బరువు వేరే కాలు మీద వేస్తాం.
బ్యాలెన్స్ చేసుకుంటా ఉంటాం.
అవునా కాదా?
అవునండి.
వేరే కాలు నొప్పి మళ్ళీ అయినాక మొత్తం బరువు ఈ కాళ్ళ మీద వేస్తాం. అయితే ఇది నేను టీచర్లలో ఎక్కువ చూసినాను. నేను మొత్తం రోజు నిల్చొని చెప్తారు కదా భయ్ పాఠాలు, మొత్తం రోజు చెప్పడం వల్ల ఏమవుతుంది, బరువు మొత్తం ఒక సైడ్ వేయడం, మళ్ళీ ఇంకో సైడ్ వేయడం, మళ్ళీ ఇంకో సైడ్ వేయడం.
అవునండి.
దాంట్లో వాళ్ళ పోస్చరు కరెక్ట్ ఉండదు. మోకాలు నొప్పులు రావడం అయితే ఓకే, కానీ స్పైన్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకు. మళ్ళీ ఒక్కసారి 40-45 దాటినాక ఏమైపోతుంది అంటే డీజనరేటివ్ డిస్క్ డిజీజ్ అయ్యే కారణాలతోటి సియాటికా ప్రాబ్లం. doctor ఈడికెళ్ళి కింద టిప్ వరకు ఏదైతే ఫింగర్స్ ఉంటాయి కదా కాళ్ళ, అక్కడ వరకు విపరీతంగా లాగుతుంది. కూసుంటే తగ్గదు, నిల్చుంటే తగ్గదు, నడుస్తే తగ్గదు. కొందరికి పడుకుంటే తగ్గుతుంది, కొందరికి తేడా నడుస్తే మంచిగా అనిపిస్తుంది. ఇది సియాటికా ప్రాబ్లం కూడా ఎందుకు అవుతుంది అంటే ఏదైతే L3, L4, L5, S1 ఈ బొక్క ఉంటుంది ఇక్కడ వెనకల, దాంట్లో డీజనరేషన్ అవ్వడం వల్ల, నర్వ్ కంప్రెషన్ అవ్వడం వల్ల ఏదైతే లంబార్డ్ లార్డోసిస్ అనేసి ఒక పదం ఉంటుంది.
అదే అండి.
అంటే ఏంటంటే మన స్పైన్ స్ట్రక్చర్ ఎట్లా అయితే ఉంటుంది కదా, వెనకాల ఇట్లా సైడ్లకి వెళ్ళి మీరు మనిషిని చూస్తే ఇట్లా వచ్చి ఇట్లా ఉంటుంది, ఆ స్ట్రక్చరే పాడైపోతుంది. కొందరు మీరు చూడండి హై హీల్లు వేసుకుంటారు, మొత్తం రోజు కూడా హై హీల్లు వేసుకుంటారు, వాళ్ళకు అవ్వచ్చు దాంతో ప్రాబ్లం. సియాటికా కూడా వస్తుంది వాళ్ళకు.
ఓకే.
మళ్ళీ మొత్తం రోజు నిల్చొని చేసే పని పోలీసు వాళ్ళు, టీచర్లు, మాళ్ళల్లో పనిచేసేటోళ్ళు, ఫ్యాక్టరీలలో పనిచేసేటోళ్ళు, వాళ్ళకు కూడా అవుతుంది. అయితే వాళ్ళకు ఇట్లా సియాటికా ప్రాబ్లం ఇట్లా అయితే టీచర్లు కూడా చాలామంది వస్తారు ఇట్లా ప్రాబ్లంలతోటి. మళ్ళీ ఇంకోటి ఏంది అంటే కంప్యూటర్ ముందు కూర్చొని పని చేస్తాం చాలామంది, వాళ్ళు ఏమైపోతుంది అంటే బై మిస్టేక్ ఇట్లా మునిగిపోతారు, ఆ స్క్రీన్ వరకు వెళ్ళిపోతారు.
అదేలేండి.
దాంతో కూడా చాలామందికి చక్కర్లు రావడం, ఇక్కడ నరం కంప్రెస్ అయిపోవడం, దాంతో అవును టీచర్లకు, లెక్చరర్లకు, వాళ్ళకు కూడా అట్లా అవుతుంది.
ఈవెన్ చాక్ బోర్డ్ మీద రాస్తున్నప్పుడు కూడా వాళ్ళు కూడా చాలా
ఈ ప్రమాదం ఏదైతే నేను చెప్తున్నానో ఇది మొత్తం భారతదేశం అయ్యే రోగం. ఇది ఏంది నేను చెప్తాను. పిల్లలు ఎట్లా అయితే 20 ఏండ్లు 21 ఏండ్లు అవ్వంగానే ఏం చేస్తున్నారు, గ్రాడ్యుయేషన్ అయిపోతుంది. ప్రతి ఇంట్లో సన్ ఉంటుంది, సన్ టీవీ ఇంట్లో సన్ టన్ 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 అని ఉండే కదా, ప్రతి ఇంట్లో అది ఉంటుంది. ప్లస్ ప్రతి ఇంట్లో ఒక పిల్లోడు అమెరికాలో ఉంటాడు. ఇప్పుడు ఏమైపోతుంది, అమ్మ నాయన మెల్లగా రిటైర్ అయిపోతారు. రిటైర్ అయిపోయినాక వాళ్ళకు ఉండే పని ఎట్లా అయిపోతుంది అంటే, కొడుకు డబ్బులు పంపిస్తాడు, ఇల్లు కొంటారు, బండ్లు కొంటారు, అన్నీ కొంటారు, సోఫా కొంటారు, ఫ్రిడ్జ్ కొంటారు, ఏసీ కొంటారు, మొత్తం ఇల్లు చకాచక్ చేసుకుంటారు. ఇప్పుడు ఇల్లు సాఫ్ చేయడానికి వీళ్ళకి చేసుకోవడానికి రాదు, చాలామంది పనోళ్ళని పెట్టుకుంటారు. మళ్ళీ దాని తర్వాత ఏమైపోతుంది, మొత్తం పని ఏంది వీళ్ళ సోఫా మీద కూర్చోవడం, టీవీ రిమోట్ పట్టుకోవడం, ఏం చేయాలి నేను మొత్తం రోజు అని వాళ్ళే చెప్తారు.
అంతేలే.
ఈ రీళ్ళు చూడడం, దాంతో మెడ ఇట్లనే ఉండడం, మళ్ళీ బరువు కూడా ఎక్కువ ఉంటుంది, షుగర్ ఉంటుంది, అది మళ్ళా దాని మీద ఇట్లా ఏం పని చేయకపోవడం వల్ల కూడా రోగాలు ఎట్లా వస్తాయి. ఇట్లా పాస్చర్ ప్రాబ్లం తోటి ఎంతోమంది మన పేషెంట్లు ఏమైనా పని చేయనికి చేతనైతే లేదు, చేయబుద్ధి అయితే లేదు,
అదేలేండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాడీ సహకరించాలి కదండి.
బాడీ సహకరిస్తే కూడా చేయబుద్ధి అయితే లేదు అంటారు. ఫ్యాన్ వేయడానికి కూడా ఎవరో ఒకడు ఉన్నాడు ఇంట్లో, అయితే మాకు కూడా తెలుసు ఇది తప్పు అనేసి మొత్తం కాళ్ళు లాగుతున్నాయి, అరికాలు మంటలు. మీరు చూడండి, నా క్లినిక్ మొత్తం సీనియర్ సిటిజన్లతోటి నిండిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను బయట బోర్డు పెట్టిన, సీనియర్ సిటిజన్లకు ఫస్ట్ పంపించండి అనేసి, అయినా కొట్లాటలు అవుతున్నాయి బయట. ఎందుకు? అందరు సీనియర్ సిటిజన్లే.
అదే.
అరే నేను పోతా నేను పోతా అనేసి ఏం చేస్తాం, అట్లా అయిపోయింది. చాలామంది ఈ బాధలు ఉంటాయి. అయితే ఇట్లా నరాల ప్రాబ్లమ్స్ ఇట్లా వస్తున్నాయి.
సో హోమియోపతిలో పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుందండి వాళ్ళ ఆ ఏజ్ వాళ్ళకి కూడా?
ఏ ఏజ్ వాళ్ళకి కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది హోమియోపతిలో. చచ్చిపోయిన వాళ్ళకి మళ్ళా బతికించలేము, కానీ ఉన్న రోగాలకి దేవుని దయ వల్ల మంచి treatment ఉంటుంది హోమియోపతిలో.
సో మరి వీళ్ళందరి కోసం ఏదైనా హోమ్ రెమెడీ మీ దాకా చేరుకోవాలన్నా వాళ్ళకి కొంచెం బాడీ సహకరించాలి కదండి.
అవును, మంచి హోమ్ రెమెడీ నేను ఒకటే చెప్తాను. 2 మునక్కాయలు తీసుకోవాలి, కుక్కర్లో వేయాలి, కొంచెం నీళ్లు వేయాలి. మొత్తం రెసిపీనే చెప్తున్నాను నేను. కొంచెం నీళ్లు వేయాలి, 3 సీటీలు 2 సీటీలు పెట్టాలి. మళ్ళీ అది ఓపెన్ చేయాలి. పప్పు ఇట్లా మొత్తం మిక్స్ చేసుకుంటాం కదా, ఏమంటారు దాన్ని, పప్పు గుత్తితోటి దాన్ని మంచిగా ప్రెస్ చేయాలి.
పప్పు గుత్తి.
దాంట్లో ఉన్న మొత్తం, దాంట్లో కూడా గుజ్జులాగా ఉంటుంది మొత్తం, అది మొత్తం బయటికి వస్తుంది.
యా.
ఏదైతే హార్డ్ దాని స్టెమ్స్ ఉంటాయి కదా, అది మొత్తం తీసి పడేసేయండి. ఇప్పుడు ఇది మీరు తయారు చేసుకుంది మొరింగా సూప్.
ఇది ఒక బౌల్లో తీసుకోండి, సూప్ బౌల్లోనే తాగండి, హోటల్లో కూర్చొని తాగినట్టు ఉంటుంది. కొంచెం మిరియాల బుక్ని వేయండి దాంట్లో, కలుపుకోండి, డైలీ తాగండి. మీకు మీ నరాలు ఏవైతే చచ్చుబడిపోయినాయి, ఏవైతే ఇంత బాధ, తిమ్మిరి, మంట, నొప్పి ఇవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో మీకు మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా మార్పు కనిపిస్తుంది. అండ్ ఇది చాలా బెనిఫిషియల్ అండ్ నరాల మీద మంచిగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా ఉంటాయి దీంట్లో. అండ్ డైజెషన్కి కూడా చాలా హెల్ప్ఫుల్. ఇది చాలా రోజుల బ్యాక్ ఇంకోసారి కూడా చెప్పిన, ఒక పేషెంట్ ఇది వినేసి 2 రోజులు తాగేసి వాళ్ళకు దీంతో జర రిలీఫ్ వస్తే వచ్చేసిండ్రు వాళ్ళు డైరెక్ట్.
Oh wow! So sincere efforts is also important.
అయితే very important, very important.
Yeah! So హోమియోపతికి సమాధానం లేని జబ్బు అంటూ ఏమీ లేదు. బట్ అంతే సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టి చేయాలంటున్నారు. ఈ వీడియో మీ దాకా చేరిందా? చేతన్ గారిని మీరు కలవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మీకు consultancy absolutely free. Thank you Chetan గారు.
Thank you అండి.